విశాఖ ఉక్కు కర్మాగారం విషయంలో బీజేపీ నో అంటే నో అంటోంది. ప్రైవేటీకరణకు రంగం సిద్ధం చేసేసింది. దొరికిందే ఛాన్స్ అంటూ అస్సలు వెనక్కి తగ్గడమే లేదు. ప్రైవేటీకరణ నేపథ్యంలో ముడి ఇనుము, బొగ్గు సరఫరా నిలిచిపోయేసరికి ఎన్నో అనుమానాలు మొదలయ్యాయి. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని అమ్మేయాలని నిర్ణయించుకుంది. ఈ కర్మాగారం విషయంలో చేస్తున్న ధర్నాలు, నిరసనలను బీజేపీ అస్సలు పట్టించుకోవడం లేదు. ప్రతి సంవత్సరం 7.3 మిలియన్ టన్నుల మేర ఉక్కును ఉత్పత్తి చేస్తోంది. దేశంలో మొట్టమొదటిసారిగా ఏర్పాటైన ఇంటిగ్రేటెడ్ steel plant ఇది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు పేరుతో దశాబ్దాల కిందటే రాష్ట్రంలో ఎన్నో ఉద్యమాలు జరిగాయి. ఇప్పుడు ఈ చరిత్ర మొత్తం కూడా ప్రైవేట్ పరం కాబోతోంది. ఆర్థిక వ్యవహారాల మీద ఏర్పాటైన కేబినెట్ కమిటీ దీన్ని అమ్మేయొచ్చంటూ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడమే కాకుండా 100% పెట్టుబడులను ఉపసంహరించుకోవచ్చంటూ చెప్పేసింది. సబ్సిడరీస్ లేదా జాయింట్ వెంచర్స్ ఉంటే వాటిని వెనక్కి తీసుకుంటామని స్పష్టం చేసింది. 2003లో ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ బిడ్స్ ను సైతం ఆహ్వానించింది కేంద్ర ప్రభుత్వం. ప్రైవేటీకరణ చర్యలను అప్పటి వైసీపీ ప్రభుత్వం అడ్డుకుంది. ఫలితంగా ప్రైవేటీకరణ పనులు ఆగిపోయాయి. ఇప్పుడు ఏపీలో కూటమి వచ్చింది. దాంతో పని కూడా చాలా సులువుగా అయిపోయింది. ప్రైవేటీకరణ చర్యలను కేంద్ర ప్రభుత్వం స్పీడప్ చేసేసింది. ఈ విషయంగానే కొన్ని రోజుల క్రిందట కేంద్ర ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి విశాఖ వచ్చి steel plant కార్యకలాపాలపై సమీక్ష నిర్వహించారు. దాంతో ఇది ప్రైవేట్ పరం అయిపోతుంది అన్న సంకేతం కార్మికుల్లో వచ్చేలా చేశారు. దాంతో వాళ్లంతా నిరసన తెలుపుతూ రోడ్డెక్కారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం అడ్డుకోవాలంటూ నినదించారు. విశాఖ స్టీల్ ప్లాంట్లో అన్నపూర్ణ బ్లాస్ట్ ఫర్నేస్ 3ని మూసేసింది. ఈ ఏడాది మార్చిలో గోదావరి బ్లాస్ట్ ఫర్నేస్ నెంబర్ 1ని కూడా మూతపడిన విషయం తెలిసిందే. ప్రస్తుతం అందుబాటులో ఉన్న బొగ్గుతో ఒక్క బ్లాస్ట్ ఫర్నేస్, కృష్ణా ఫర్నేస్ ఒక్కటే. ప్రస్తుతం ఉన్న బొగ్గు నిల్వలు కూడా 5-6 రోజులు మించి ఉండవు అని తెలుస్తోంది. ప్రైవేటీకరణ ప్రతిపాదనలకు వ్యతిరేకంగా ఈరోజు ఉక్కు ఫ్యాక్టరీ ఉద్యోగులు, కార్మికులు మహాధర్నా నిర్వహించనున్నారు. గాజువాకలో మహాధర్నా పోస్టర్ను సిపిఎం నగర కార్యదర్శి, steel plant పరిరక్షణ committee convener doctor B Gangarao విడుదల చేశారు. ఉత్పత్తి ఆగిపోతే బ్లాస్ట్ ఫర్నేస్ల బ్యాటరీ డెడ్ అవుతుందని, దీన్ని పునరుద్ధరించడానికి వేల కోట్లు ఖర్చవుతుందన్నారు. ఫైనల్గా దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకోవటం, ఇంట్లో ఉన్న దొంగ విదేశాల్లోకి దొంగకు చాటుగా తాళాలు ఇచ్చి దోచుకుందాం అంటే ఇదేనేమో.